వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం ముస్లిం మైనార్టీస్ నాయకులు జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు హబీబ్ ఉర్ రహమాన్ ఆధ్వర్యంలో ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. నార్కల్ జిల్లా కేంద్రంలోని ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జామా మసీద్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ముస్లింలకు మద్దతుగా బీఎస్పీ పార్టీ నాయకులు మద్దతు తెలిపి ఆందోళనలు పాల్గొన్నారు.
ఈరోజు సీటు కోసం మతాన్ని అడ్డం పెట్టుకొని కుర్చీలో కూర్చొని బీజేపీ చేస్తున్న, నరేంద్ర మోడీ చేస్తున్న దుర్మార్గమైన చర్య ఇది. ఇది అంబేద్కరిస్టులకు వెరీ ఇంపార్టెంట్ అయిన చర్య. మమ్ములను ఏకం చేసే ఒక చర్యగా నువ్వు తీసుకోవచ్చు. ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రజాస్వామ్యం ఎప్పుడు ఎల్లవేళలా మా మనసులో ఉంటాయని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక మనిషికి ఒక ఓటు అని, ఒక మనిషికి ఒకటే సమాన విధానం అని భారత రాజ్యాంగం చెప్తుంటే ఒకరిని విధంగా ఒకరిని ఇంకో విధంగా చూసే హక్కు ఈ దేశంలో లేదు. ప్రపంచ దేశాలకు నిదర్శనంగా ఉన్న దేశం భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం. కాబట్టి ముస్లింలం, బీసీలం, ఎస్సీలం మా మనసుల లోపల ఉన్న
భారతదేశానికి రేపు మళ్ళా వీళ్ళకి నా వస్తే భారతదేశం ఉండదు. ఇది ఆదాని ఉంటాడు, ఒక దిక్కు అంబానీ ఉంటాడు. దయచేసి ఎప్పుడైనా మనం కళ్ళు తెరుచుకోవాలి. హిందువులకు ఏం న్యాయం జరగదు, ఎస్సీలకు ఏం న్యాయం. గతంలో ఇదే అమిత్ షా అంబేద్కర్ ఏంది అని మాట్లాడిండు. అరే ఫాల్తుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యానికి రాజ్యాంగానికి రాసి ఇక్కడ భారతదేశానికి కాపాడిన నాయకునికి నువ్వు ఆ విధంగా మాట్లాడేవురా. మేము కూడా ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వానికి గద్దె దించాలంటే మా ముస్లింలకు నువ్వు ఇప్పుడు మంచిగా ఇంతకుముందు అందరు పడుకున్నారు, ఇప్పుడు జాగరణ అయిపోయింది. రేపు ఢిల్లీలో కోటల నీ ప్రభుత్వానికి దింపే వరకు పోరాటం ఉంటుంది. ఈ ముస్లింలకు ఇది ఏదో పెట్టుకున్నావు కానీ రేపు రాబోయేది మేము ఇంకా పెద్ద ఎత్తున రేపు సెక్యులర్ పార్టీలకు మద్దతు ఇచ్చి రేపు ప్రభుత్వానికి ఏర్పాటు చేసి అక్కడ ఈ ఒక బిల్లు చట్టానికి మళ్ళా ఇదే పార్లమెంట్లో ఈ బిల్లు మళ్ళా రీఓపెన్ చేసి మళ్ళీ అక్కడ పాస్ చేసుకుంటామని నేను సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా మన జిల్లాలో ఈ వక్ఫ్ బిల్ గురించి ఒక పెద్ద ఎత్తున సెక్యులర్గా ఒక కమిటీ వేసుకొని రేపు రేపు ముందు ఏదైనా ప్రోగ్రాంలు అయితే దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని రేపు మనం ఒక మీటింగ్ చేసుకొని దీనికి కంటిన్యూగా మనం ఈ ప్రోగ్రానికి ఈ బిల్లు ఆగే వరకు, ఈ బిల్లుకు రద్దు చేసే వరకు మా పోరాటం ఉందని సభాముఖంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం సోదరులకు, నాయకులందరికీ పేరు పేరున.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో mla క్యాంప్ కార్యాలయం నందు నాగర్ కర్నూలు టౌన్ మరియు మండలం, తెలకపల్లి మండలానికి సంబంధించిన నూట యాభై మందికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ నలభై ఆరు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేసిన mla డాక్టర్ కూచుకుళ్ల రాజేశ్వరరెడ్డి.
కుంపట్ల వాళ్ళు ఇటు సైడ్ రావాలి. కుంపట్ల కొండ భాగ్యమ్మ ఎండబట్ల వాళ్ళు ఇటు సైడ్ రావాలి అందరూ. నెక్స్ట్ వనపట్ల పట్ల నెక్స్ట్ గోపాల బాలమ్మ వచ్చిందా? పిట్టల లింగమ్మ, చటమూరి సుభ, ఎం భాగ్య, పిట్టల అలివేల. ఫోటో దిగేది ఉంటుంది ఎవరి ఇంటికి. బచ్చలి సుదర్శనమ్మ. నెక్స్ట్ నెక్స్ట్ నాగర్ నాగర్ కర్నూలు టౌన్ అండి. నెక్స్ట్ కొమ్మురి మాధవి, గణపతి లక్ష్మి, కందా ఉమా, నాగర్ కర్నూలు, ముల్లా లలిత, నాగర్ కర్నూలు. నెక్స్ట్ చటమణి యాదమ్మ, రిజ్వానా బేగం, రిజ్వానా బేగం, నాగర్ కర్నూలు.
ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియ వేగవంతం చేయాలని, రాజీవ యువ వికాసం దరఖాస్తులు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మరియు వేసవి నేపథ్యంలో త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత శాఖల పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులకు ఆదేశించడం జరిగింది. శుక్రవారం నాగర్కర్నూల్ జిల్లా సమీకృత కార్యాలయంలో సమావేశంలో మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించారు.
We are all very happy with the response that we are getting from the uh, lay public and the ration card beneficiaries. So our request to you is now three or four main points I want to bring to your notice.
నాగర్కర్నూల్ జిల్లా పెద్దకొత్తపల్లి మండలం కొత్తపేట సమీపంలో ఉన్న బాలాజీ రైస్ అండ్ గాడిగేటర్ రైస్ మిల్లుపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. అక్రమంగా నిల్వ ఉంచిన మూడు వందల ఇరవై క్వింటాల రేషన్ బియ్యం పట్టివేత, ఆరు వందల ఇరవై నాలుగు బస్తాల సీజ్ చేసినట్టు అధికారులు తెలిపారు.
పది, ఇవి ఇరవై ఉన్నాయి, అవి పద్దెనిమిది ఉన్నాయి.
ఇది మొత్తం బాగా
పిండి పిండి ఉంది ఇది. ఎందుకంటే ఇంకా
అది ఓకే, ఫోర్టీ ఫైవ్ ఉంది. ఇది మాత్రం డౌట్ఫుల్ ఉంది.
ఇది ఇది ఇది
ఇది బాగా ఎక్కువ ఉంది.
చాలా ఎక్కువ ఉంది ఇది. ఇది చాలా ఇది ఉంది సార్, ఎక్కువ ఉంది.
ఇది చాలా ఎక్కువ ఉంది సార్.
ఏముంది?
అంత లోపల ఎక్కువ ఉంది.
నూక ఎక్కువ ఉంది సార్.
కంప్లీట్ నువ్వు. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి రీసైక్లింగ్ చేసినప్పుడు ఈ బియ్యంతో పాటు కొంత ఫోర్టిఫైడ్ కూడా నూక ఉన్నది వెళ్ళిపోతుంది కదా బయటికి.
చేసి కొద్దిగా పొరం వెళ్ళిపోతే నూక వచ్చేస్తుంది.
ఆ రెండు మిక్స్ ఉంటే ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి ఇది వెళ్ళినట్ట.
పది పది అంటే ఫిఫ్టీ ఇరవై అరవై మూడు బ్రోకెన్ రైస్ ఇది. ఇది మాత్రం చాలా సన్నగా ఉంది.
అది లిమిట్. ఇది బ్రోకెన్.
అవి అవి సిక్స్టీ ఫైవ్
మూడు వందలు అయితే ఉంటాయి పక్క.
అవి అవి సేమ్ అన్నమాట, ప్లాస్టిక్ బ్యాగ్స్.
ఈయన ఈయన అడిషనల్ ఎస్పీ ఆర్బీఈఓ రాసుకున్నా సరే అడిషనల్ పెంచుదామా ఇవి?
Plastic bag.
అలాగ అర్థం కాదు.
ఇది వన్ ఫార్టీ త్రీ ఉన్నాయి, అవి ఎంత అయిపోద్ది.
ఎక్కువ ఎక్కించ రాదు.
మీ మీ అంటే ఎవరు అసిస్టెంట్ రాలే?
ఎవరు సార్, ఎవరు రాలేదు సార్, అందరూ
అరే పిలుచుకోవాల్సిందే రండి.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకు, ఈ నాలుగో తారీఖు రోజు ఉదయం ఐదు గంటలకు మన D G and enforcement Shri Kothakota Srinivasa Reddy sir ఆదేశాల ప్రకారంగా, హైదరాబాద్ వారి ఆదేశాల ప్రకారంగా ఆనంద్ ఆర్వి అండ్ ఈ వారు టీం వచ్చి ఇక్కడ ఈ మన సునీల్ గారి యొక్క రైస్ మిల్లును తనిఖీ చేయగా దాదాపుగా అక్కడ ఆరు వందల బస్తాలు లభ్యమైనవి. దాదాపు మూడు వందల క్వింటాలు దొరికినవి. అవి పీడిఎస్ బియ్యము, దొడ్డు బియ్యము, దొడ్డు బియ్యంగా గుర్తించడం జరిగింది. ఇటు బియ్యాన్ని మేము స్థానిక స్టాక్ పాయింట్ నందు పెద్దకొత్తపల్లి ఎమ్మెల్యే పాయింట్ నందు భద్రపరిచి ఈ యజమాని పైన శిక్ష కేసు అండ్ క్రిమినల్ కేసు నమోదు చేయనైనది.
నాగర్కర్నూల్ జిల్లా పెద్దకొత్తపల్లి మండలం కల్వకొల్లు చెన్నపురాపల్లి గ్రామంలోని రేషన్ షాపులను సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు.
గణేష్ కొంచెం గణేష్ ఇక్కడ చూస్తున్నా లేరు.
లైన్లకే వస్తుంది, లైన్లకే వస్తుంది అంటున్నా, అదే చెప్తున్నాం. నాలుగు ఊర్లు ఉన్నాయి, వాళ్ళు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? మీ ఊర్లో నాలుగు గంటలు అవుతుంది ఇప్పటికి.
అల్వేలా ఈ నెంబర్ చెప్పు.
ఇరవై ఎనిమిది తొంభై రెండు.
గత ప్రభుత్వం కూడా గతంలో ఏం చెప్పింది? నేను కూడా అప్పుడు మంత్రి ఉన్నా, ఐదేళ్ళు ఆ ప్రభుత్వంలో ఉన్నా, కేసీఆర్ నేను కూడా మంత్రి ఉన్నా. అప్పుడు ఏం చెప్పిండు కేసీఆర్ కూడా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాడు, గొర్రెనాడ కట్టేయాలి, బర్రెనాడ కట్టేయాలి, మేకనాడ కట్టేయాలి అన్నాడా లేదా? అన్నా లేదా? దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడా లేదా?
అన్నాడు సార్.
అన్నా? నిరుద్యోగ యువకులకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానని అన్నాడా లేదా?
అన్నాడు సార్.
అయినాయా? అవన్నీ అయినాయా?
కాలేదు.
కాలే. అది ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చినాం, నేను ఆ పార్టీకి ఎందుకు పోయినా అంటే, ఆనాడు పేదోళ్ళ బిడ్డలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీ పిల్లలు, పేదల బిడ్డలు ఒక్కొక్కరు పిట్టల్లాగా రాలిపోతూ ఉంటే, చనిపోతూ ఉంటే తెలంగాణ మాకు కావాలి, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, మా పదవులకు రాజీనామా చేస్తామని మాట చెప్పి ఆ మాట కట్టుబడి రాజీనామా చేసి తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిందని నా కష్టం, నా బాధ ఉంది. అవునా కాదా? మళ్ళా ఎందుకు ఇవాళ నేను టీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ కాంగ్రెస్కి ఎందుకు పోవాల్సి వచ్చింది అంటే, పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పరిపాలన చూసిన తర్వాత నాకు నచ్చలే.
రెండు అదొక కారణం. రెండో కారణం ఏంటి? తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, రెండు సార్లు కేసీఆర్కు అవకాశం ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి అవకాశం రావాలి. కేసీఆర్ పాలన కూడా పరిపాలన కూడా పద్ధతిగా లేదు, అడ్డగోలి బాధ్యతారహిత పరిపాలన, రాష్ట్రం మొత్తం అప్పులు కుప్ప చేసిండు. ఆ లెక్క చెప్తారు రెండు విషయాలు మీకు బియ్యం ఇచ్చే ముందు. ఈ రాష్ట్రాన్ని తెలుగు కూడా చెప్తాము, ఈ రాష్ట్రాన్ని అరవై ఐదేళ్ళు స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు.
విద్యార్థులు పదో తరగతి తర్వాత జీవితాన్ని, భవిష్యత్తుని, కెరియర్ని నిర్ణయిస్తుందని, ఒకవేళ ఇప్పుడు తప్పటడుగులు వేస్తే జీవితాంతం సర్దుకపోతూ గడపాల్సిందేనని, అందుకే ఇప్పుడు తీసుకునే నిర్ణయం తెలివైంది ఉండాలని నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. శుక్రవారం రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ రాష్ట్ర వ్యాప్తంగా వార్షిక పరీక్షలు రాసిన పదో తరగతి విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ పేర టీ షర్ట్ ద్వారా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నార్కల్ జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ బిజినపల్లి కేజీబీవీ నుండి పదో తరగతి విద్యార్థులకు కలిసి వీక్షించారు.
కృషి మేరకు వారి యొక్క నిర్ణయం తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
చక్రవర్తి గారు, మీరు ఒకసారి అంటే వాళ్ళకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలంటే ఇప్పుడు మీరు ఉన్నారు, వచ్చిన కాల్స్కి ఆన్సర్ చెప్తారు. ఆ తర్వాత మాకున్న డౌట్స్ని, మాకున్న క్వరీస్ని క్లియర్ చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలని వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది. అంటే ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి రావచ్చు అంటారా, లేదంటే ఏదైనా నంబర్ ఉంటుందా? ఏ
ఇంటర్మీడియట్ బోర్డుకి రాకున్నా మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినా కూడా మీకు ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక డిస్ట్రిక్ట్ ఆఫీస్ ఉందండి. ప్రతి జిల్లాకి thirty three districts, thirty three district offices ఉన్నారు, ఆఫీసెస్ ఉన్నాయి. మీరు ఏ గవర్నమెంట్ కాలేజ్కి వెళ్ళినా కూడా ఇక్కడ ఆ డీటెయిల్స్ అనేది మీకు చెప్తారు. ఎందుకంటే మనకు ఆ డిస్ ఆ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి జిల్లా అధికారి అక్కడ ఏ ఏ కాలేజీలు ఉన్నాయనేది చెప్తారు. గవర్నమెంట్ కాలేజ్ కావాలా, ప్రైవేట్ కాలేజ్ కావాలా, లేదా మనకు సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనారిటీ కాలేజ్ కానివ్వండి, ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు ఆ డిస్ట్రిక్ట్ అందుబాటులో ఉంటుంది. డిస్ట్రిక్ట్కి వెళ్తే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ దగ్గరికి అందుబాటులో ఉంటే, లేదు అనుకుంటే ఈ రోజుల్లో బోర్డు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నడిబొడ్డులో ఉంది నాంపల్లిలో. ఎవరైనా రావచ్చు, ఏ డీటెయిల్స్ అయినా కూడా కావాలంటే కనుక్కోవచ్చు. అన్నీ కూడా వెబ్సైట్లో ఉన్నాయి కూడా. So yeah, thank you.
Right అండి, thanks for joining. మీరేం చెప్తారు?
Just I want tell one thing. ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు టెన్త్ అవ్వకన్నా ముందే, రిజల్ట్స్ రాకన్నా ముందే పేరెంట్స్కి చాలా కాల్స్ వస్తుంటాయి.